శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఈరోజు కుంభరాశి వారికి జూన్ మాసంలో ఎలా ఉండబోతుంది అనే విషయం గురించి మాట్లాడుతున్నానండి. గోచార రీత్యా వీరికి ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలు అనుకూలంగా లేవు, ఏ రత్నాన్ని ధరిస్తే వీరు అదృష్టవంతులుగా అవుతారు, ఏ ఒక్క ఉపచారం చేస్తే వీరు బాగుపడతారు అనే అంశం గురించి మాట్లాడుతున్నాను. చాలా ముఖ్యమైన విషయం అండి, చాలా జాగ్రత్తగా వినండి, లాభం చేకూరుతుందని విశ్వసిస్తున్న వాడిని. దాంతోపాటు మీకు ఏదైనా జాతక సమస్యలు కనుక ఉంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి, మీకు సరి అయిన సూచనలు ఇస్తాను. ఈ అరవై నాలుగేళ్ళ అరవై ఏళ్ళ వయసులో నాకు ఏదో దీంతో యూట్యూబ్ తోటి సంపాదించాలని ఏదో చేయాలన్న ఉద్దేశం నాకు లేదు. నాకు కావాల్సింది భగవంతుడు సర్వదా నాకు ఇచ్చాడు, చాలా సంతోషం. ఇకపోతే ఈ కుంభరాశి వారికి జూలై మాసంలో ఎలా ఉంటుందో చెప్పబోతున్నాను. ధనిష్ట రెండు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వభద్ర నాలుగు పాదాలు కలుపుకుంటే ఇది మనకు కుంభరాశిలోకి వస్తుంది. ఇకపోతే మనకు ఈ తొమ్మిది గ్రహ సంచారం వల్ల గ్రహాలు ఎప్పుడూ కదులుతూ ఉంటాయి, ఒక రాశి నుంచి ఒక రాశులకు వెళ్ళిపోతూ ఉంటాయి. దాన్ని బట్టి మన జీవితం నడుస్తూ ఉంటుంది. గోచార రీత్యా జరిగే పరిణామం జరుగుతూ ఉంటుంది. రవి ఐదో ఇంట ఉన్నాడు, అంత పెద్దగా లాభం లేదు, నష్టం లేదు. కుజుడు ఏడవ స్థానంలో ఉన్నాడు, అతనికి కూడా పెద్ద లాభం లేదు. బుధుడు ఆరవ ఇంట ఉన్నాడు. బుధుడు ఆరవ ఇంట ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే శత్రువుల నుంచి మీకు ఏదైనా కష్టం ఉంటే తొలగిపోయే అవకాశాలు ఉంటాయి, ఇబ్బందిదాయకాలు తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ కుంభరాశి వారికి మొన్నటి వరకు శని భగవాన్ వల్ల చాలా ఇబ్బంది ఉంది, ఇప్పుడు కూడా ఇబ్బంది ఉంది. కాకపోతే ఇప్పుడు మీనరాశిలోకి వెళ్ళాడు, కొంత మేరకు తగ్గుతుంది. దాంతోపాటు ఇప్పుడు గురుబలం ఉంది. ఈ గురుబలం వల్ల వివాహాలు అవుతాయి. శని బాధించినప్పటికీ కూడా న్యాయబద్ధంగా ఎవరైతే ధర్మబద్ధంగా ఉంటారో వారందరికీ కూడా మంచి లాభాలు ఉంటాయి. వివాహం కాని యువతీ యువకులకు మంచి శుభవార్తలు వింటారు ఈ మాసంలో. దాంతోపాటు మీరు ఎప్పటి నుంచో కలలు కంటున్న ఏదైనా గృహం కానీ, స్థల విక్రయాలు కానీ, ఏదైనా బంగారం కొనాలన్నా కానీ మీరు కొనగలుగుతారు. దీర్ఘకాలికంగా పెట్టుబడులు పెట్టి నష్టపోయి ఉన్న వారికి ఒక శుభవార్త చెప్తున్నాను. మీ యొక్క లాభాలు ఇప్పుడు పై పైకి వస్తూ ఉంటాయి. గురువు బాగా సహకరిస్తున్నాడు. ఇంటిలో పెద్దవారు ఎవరైతే ఉంటారో ఆ కుటుంబ యజమాని కనుక కుంభరాశి వారైతే ఇంటిని ఒక గాడిలో పెట్టి చక్కగా కుటుంబాన్ని నిర్వర్తిస్తారు. ఇంటికి పెద్ద కొడుకు అయితే ఎవరైతే ఉంటారో ఈ కుంభరాశి వారికి కొడుకు ఉంటే వారి వల్ల మంచి యోగం కలగనుంది, కొంత ఆర్థిక వెసులుబాటు జరగనుంది, ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం జరగనుంది. ఇకపోతే శుక్రుడు నాలుగో ఇంట ఉన్నాడు. దీనివల్ల గృహములో అలంకరణ, రాబో శ్రావణ మాసానికి ముస్తాబులు, ఇంట్లో కొత్త కొత్త పరికరాలు, ఏదైనా ఫర్నిచర్ లాంటివి కొనే అవకాశం ఎక్కువగా ఉంది. ఇక రాహు ఉన్నాడు. రాహు వల్ల మీకు కొద్దిగా ఇబ్బందిదాయకంగా ఉంటుంది, కానీ మొత్తానికి ఇబ్బంది ఏముండదు. కొంచెం ఉన్నా కానీ గురువు ఐదో ఇంట్లో ఉన్నాడు కాబట్టి మీకు లాభాల బాటలోనే ఉంటారు. కేతు ఏడో ఇంట్లో ఉన్నాడు, అంత ఇబ్బందిదాయకంగా ఏమీ లేదు. మొత్తానికి ఈ జూన్ జూలై మాసంలో మీకు లాభంగానే ఉన్నదని నేను అంచనా వేస్తున్నాను. శని భయపడవలసిన అవసరం లేదు. వీలైతే ఒకసారి రుద్రాభిషేకాన్ని చేయించండి, లేదా మీ కులదైవాన్ని ఆరాధించండి. ఏదైనా ఒక మంత్రాన్ని తీసుకొని శివనామాన్ని కనుక మీరు జపిస్తే, శివమంత్రాన్ని కనుక తీసుకొని జపిస్తే ఇంకా వందకు వంద శాతం సక్సెస్ఫుల్గా అవుతారు. ఇది మొత్తానికి జూలై మాసంలో నా అంచనా మేరకు కుంభరాశి వారికి మంచిగా ఉన్నదని చెప్తున్నాను. శని వల్ల భయపడవలసిన అవసరం లేదు. గురువు బ్రహ్మాండంగా ఉన్నాడు, అధికంగా లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇకపోతే ఈ కుంభరాశి వారికి ధనిష్ట రెండు పాదాల వారు ఎవరైతే ఉంటారో వారికి కుజమహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. ఇప్పుడు ముప్పై ఒకటి దాటి ఎవరైతే యాభై మధ్యలో ఉంటారో వారికి శని మహాదశ నడుస్తుంది. మరి ఆ దశ వారి జాతకంలో చూస్తేనే కానీ తెలుస్తుంది అది యోగకారమా కాదా. కొంతమందికి శని లాభంలో ఉంటాడు, మంచి లాభంలో ఉంటుంది, లాభాలు గడుస్తాయి. లేకపోతే మీకు నష్టంలో ఉన్నది అని అంటే జాతకంలో లోపం ఉన్నదని, శని ప్రభావం మీ మీద ఉన్నదని ఖచ్చితంగా మీరు తెలుసుకోవాల్సిందే. ఇకపోతే శతభిషం నాలుగు పాదాల వారు ఎవరైతే ఉన్నారో ఈ శతభిషం వారికి ముప్పై నాలుగు సంవత్సరాల పైబడి యాభై మూడు మధ్యలో ఉన్నవారు ఎవరైతే ఉంటారో వారికి కూడా శని మహర్దశ నడుస్తుంది. ఆ దశ కొద్ది ఇబ్బందిదాయకంగా ఉంటుంది, పనులన్నీ ఆలస్యం అవుతూ ఉంటాయి. గోచారరీత్యా గురువు సహకరించినా కానీ దశలో కనుక సరిగా లేకపోయి ఉంటే మీ దిశ సరిగా ఉండదు. ఖచ్చితంగా చెప్తున్నాను. ఒకసారి జాతకాన్ని పరిశీలింపజేసుకోండి, ఏ దశ నడుస్తుందో తెలుసుకోండి, ఆ దశానాథుడు ఎక్కడ ఉన్నాడో తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాతనే కానీ మీకు ప్రయోజనాలు ఉంటాయి. ఇకపోతే పూర్వభద్ర ఎవరైతే ఉన్నారో వారికి గురుమార్దశతో జీవితం ప్రారంభమవుతుంది. వారికి ముప్పై ఐదు సంవత్సరాల నుంచి యాభై రెండు సంవత్సరాల మధ్యలో ఎవరైతే ఉంటారో వారికి బుధమార్దశ నడుస్తుంది. బుధుడు ఏ స్థానంలో ఉన్నా కానీ మీకు మంచి ఫలితాలను ఇస్తాడు. నీచ స్థానంలో ఉంటే మాత్రం జర కష్టంగా ఉంటుంది, లేకపోతే చక్కగానే ఉంటుంది. ఒక రాశికి మూడు నక్షత్రాలు ఉంటాయి. ఆ నక్షత్రాధిపతి ప్రకారంగా వారి దశలు నడుస్తాయి. ఆ దశలే మీ దిశను మారుస్తాయి. మీకు ఏ పని కావాలన్నా కానీ దశల మీద ఆధారపడి ఉంటుంది. జాతకంలో ఉండబడే పన్నెండు భావాలు ఏవైతే ఉంటాయో అందులో ఎవరెవరు ఎక్కడ ఉన్నారు, ఎప్పుడెప్పుడు పనిచేస్తారనేది స్పష్టంగా తెలియజేస్తుంది జ్యోతిష శాస్త్రం. అంత సింపుల్గా చెప్పేది కాదు. దాన్ని ఖచ్చితంగా గణన చేసి లెక్క చేసి కనుక చూస్తే ఖచ్చితంగా వందకు వంద శాతం ఫలితాలు వస్తాయి. ఎంతోమందికి సహాయం చేశాను, వారందరూ హ్యాపీగా ఉన్నారని భావిస్తున్నాను. చాలామంది నాకు మెసేజ్లు పెడుతున్నారు, కొంత కొంతమంది ఫోన్ చేస్తున్నారు, ఒకటే ప్రశ్న అడుగుతున్నారు. ఆర్థికంగా, వివాహం, ఈ రెండు విషయాలే బాగా అడుగుతున్నారు. ఇంకా చాలా విషయాలు తెలుసుకోవచ్చు జ్యోతిష్యం ద్వారా. ఆర్థిక విషయాలు కనుక మెరుగుపడాలంటే, మనం ఎప్పుడు ఒక ఉన్నత స్థాయికి ఎదుగుతామని తెలుసుకోవాలంటే, ఎందుకు ఆలస్యమవుతుందో తెలుసుకోవాలంటే, జాతకంలో లగ్నం నుంచి రెండవ భావాన్ని, తర్వాత పదకొండవ భావాన్ని కనుక పరిశీలిస్తే అక్కడ ఏమైనా దోషాలు కనుక ఉంటే దాని పరిహారాలే కానీ, దానికి ఏదైనా మంత్రోచ్చరణ కానీ, లేదా ఏదైనా క్రతువు కానీ, లేదా ఏదైనా లక్కీ స్టోన్ కానీ పెట్టుకుంటే జీవితంలో సాఫీగా సాగిపోతూ ఉంటుంది. ఇకపోతే మనకు ఏలినాటి శని, ఈ తర్వాత అర్ధాష్టమ శని, వీటి గురించి చాలామంది పెట్టారు. ఏలినాటి శని ఎవరి రాశిలో అయితే శని భగవానుడు ఉంటాడో వారికి ఏలినాటి శని కింద జమలోకి వస్తుంది. ప్రస్తుతానికి meenarasi లో ఉన్నాడు, meenarasi వారికి ఏలినాటి శని నడుస్తుంది. అలాగే kumbharasi వారికి కూడా నడుస్తుంది. అలాగే mesharasi కూడా ముగ్గురికి రాశులకు నడుస్తుంది. ఈ యొక్క శని వల్ల దుష్ప మనకు దుష్ప్ర పరిణామాలు జరుగుతాయి కాబట్టి తగు జాగ్రత్తలు ఓపికగా ఉండాలి, అందులకు దానం చేయాలి, ప్రశాంతంగా జీవించడం నేర్చుకోవాలి, రోజు భక్తిపూర్వకంగా ఉండాలి, ఇతరుల పట్ల దురుసుగా మాట్లాడకుండా ఉండాలి. కొంతకాలం ఇలా చేసుకుంటూ పోతే శని సంతోషించి ధర్మంగా ఉన్నవారికి అంత పెద్ద కష్టపెట్టడు. కాబట్టి జాతకాన్ని పరిశీలించి ఏ గ్రహాలు ఏ స్థానంలో ఉన్నాయి, ఎప్పుడు మీకు మంచి జరుగుతుందని దీర్ఘకాలికంగా తెలుసుకోవాలి. జీవితంలో జరిగే సంఘటనలు తెలుసుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా జాతకాన్ని పరిశీలించవలసిందే. కాబట్టి మీకేదైనా ఇలాంటి జాతక సమస్యలు ఉన్నాయి, మేము తీర్చుకోవాలని అనుకుంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి, తప్పనిసరిగా మీకు సహకారం చేస్తాను. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీలుంటే మీ సమస్యలు మెసేజ్లు పెట్టండి, చూస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.